అన్నా సురేష్ అన్న లోగో మంది ఒకరోజు నకలు అంతే. ఓకే.
ఓకేనా ఓకేనా?
tirupati రూరల్ మండలం వేదాంతపురంలోని రెండు వందల పద్నాలుగు సర్వే నెంబర్లో యాభై ఆరు సెంట్లు కలిగినటువంటి విలువైనటువంటి భూమిని కొంతమంది అక్కడ ఆక్రమించుకొని కబ్జాకు గురి చేస్తే కూడా కనీసం అధికారులకు బాధ్యత లేకుండా ఈ రోజు వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మేము ఇప్పటికే అనేక సందర్భాలుగా కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం, ఆర్డీఓ గారికి విన్నవించుకున్నాం, ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగి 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 చివరికి ఆ దోబిఘాట్ని రక్షించండి మహాప్రభు అని చెప్పనని ఇక్కడే బట్టలు ఉతికే కార్యక్రమాన్ని చేయడం అనేది జరిగింది. ఇక్కడ ఎందుకు బట్టలు ఉతికామంటే మాకు ఇంకా వేరే దోబిఘాట్లో ఆస్కారం లేదు. అక్కడ ఉన్నటువంటి దోబిఘాట్ను మొత్తం పెత్తందారులకు సంబంధించినటువంటి కొంతమంది ఆక్రమించుకొని ఆ రకంగా ఇబ్బందులకు గురి చేస్తారంటే ఇంక ఏ పద్ధతిలో ఉతకాలి అని చెప్పిన బట్టలు ఇక్కడికి నిరసన తెలియజేయడానికి ఇక్కడ రావడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఆక్రమించుకున్నటువంటి అధికారులు వాళ్ళకు వత్తాసు పలుకుతూ ఈ రోజు ఆక్రమించుకున్నటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా వాళ్ళకు వత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి తక్షణమే దోబిఘాట్ స్థలాన్ని ఆక్రమించుకున్న వారిపైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా దోబిఘాట్ స్థలాన్ని దోబిఘాటుగా ఉంచాలని చెప్పనని ఈ రోజు రజకుత్తుదారుల సంఘం డిమాండ్ చేస్తా ఉంది. ఈ సమస్యను కనుక పరిష్కారం చేయకపోతే ఇక్కడే ప్రతిరోజు ఇదే ప్రాంతంలో బట్టలు ఉతికి మేము ఇక్కడ నిరసన తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా పాలక వర్గాలకు, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.